మామా తొరికిండ్రా నా కొడుకు అరే అన్న వచ్చిందిరా ఎవరురా సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడేమైనా క్రిమినల్ అట్లా కట్టేసిన కట్లెప్పు నన్నెందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను తెలీదా నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క అర్థం కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలేవు పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్న నేవరు నేను కూడా నీలాని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అనా నమస్తే చెప్ తమ్ముడు కాలేజ్ ఏంటి తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్

ఒక్క నిమిషం నాకు కూడా అర్థమైందిరా ప్రాబ్లం చికెన్ తోటి వచ్చింది సో చికెన్ తీసేస్తున్నాం ఈ సంవత్సరం కంప్లీట్ వెజ్ మీరు అదిరా నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది చూసినాక కూడా ఉంటాడా అరే అరే నేను వచ్చేస్తేనే నేను నాకు అయితే లేదు ఇరా నువ్వు ఆగరా కొన్నొద్దులుంటూ అలవాటైపోతుంది ఇంజనీర్ గారు డిగ్రీ చేసుకుంటాడు నువ్వు డిగ్రీ చేసుకుంటే నీకు ఇంజనీరింగ్ లో సీట్ వస్తే నువ్వు ఆయన మాట్లాడు ఫస్ట్ రే రే రే

శివ ఏంది ప్రాబ్లం హోమ్ స్టేక్ అంట బ్రో వచ్చిన పనులు ఇదే పంచాయితీ బ్రో మీరు వెళ్ళిపోతున్నారు బ్రో ప్లీజ్ బ్రో పది రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాను ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ ది జర్నీ అవసరమే లేదు బ్రో చి చి అట్లా లేదు కంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే బెడ్ నేను తీసుకుందామని బెడ్ అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ ఏ ఈసీ అంట ఈసీ అంటే రే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపౌడ్ బ్రో మా దోస్తు గారు బ్రో సిబిఐటీలో సిఎస్సిడి సీట్ వచ్చింది అయినా వద్దు ఈయన్నే ఏసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్ లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్ లా ఏముందా ఏం మాట్లాడుతున్నావ్ ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో CSE లో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్ తెలుసా కానీ ఇయరు మన కాలేజీలో EC లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బబ్బా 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 ఇట్స్ ఫిట్ అమ్మ నా నేను చేస్తేనే నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్ కి దాంతట కాల్ చేస్తున్నాను అప్పుడక కాల్ చేసిన లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొలు చాలా అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా నన్ను లడ్డా బ్రో అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలు పెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని నీడిగా చెప్పిన ఒక్క మాటతో ఆశపడి అయిపోయినారా మరి దొరికిందా అన్నా ఎక్స్క్యూజ్ మీరు హలో ఏంది మామ షర్ట్ బటన్ పెట్టుకొని లోపు నువ్వు అరే లేదు మామా నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్కలేదురా నాకు చెప్పావు నేను సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ అమ్మాయి కనబడుతుందా అదే డెనిమ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది మామ అందుకే పక్కన యావరేజ్ గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రై చేయి వర్కౌట్ అన్న వద్దు ఓకే బొట్ సైజ్ తగ్గించు బుట్ట కమ్మలు పెట్టు కళ్ళు జోడు తీసే కాంటాక్ట్ లెన్స్ పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచావరకు అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి ఏంటి అది అర్జెంట్ గా అమ్మతో ఫ్రెండ్షిప్ కట్ చేయాలి

బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్ లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒక పట్టుబట్టు వచ్చినారు మంచి వాడేరా కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్ల ఉంటారు కదా వచ్చాను సార్ జాగ్రత్త విషయం చెప్పాలి చెప్పండి ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో వెల్కమ్ టు రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ సదుకొపోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందట పోచి అన్నాడు ఇప్పుడు ఎట్లా పొతడ సూతావరా హలో ప్రిన్సిపల్ పురుషోత్తం హియర్ ఏయ్ ఎవడ్రా నువ్వు మాట్లాడకుండా బాముల అవుట్ షట్ అవువ్ ఒక్క తలుపున ఒక్కళ్ళు రేయ్ మీ అందరికి ఇప్పుడే చెబుతున్న బాత్రూమ్లో నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేసిన మా ప్రిన్సిపల్ సార్ డ్రగ్గుడీలు డ్రగ్స్ కొనమని బలవంతం చేస్తున్నాడని ప్రాక్టాల్ చేసినా నా సంగతి తెలుసుకా మీకు ప్రిన్సిపల్ కూర్చోం ఆ స్టూడెంట్స్ సార్ ఏమంటున్నారంటే వెల్కమ్ టు ద కాలేజ్ ఇప్పుడు ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ ని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాం వెల్కమ్ ఇస్తే చైతన్య ప్రసాద్ ఏంది బ్రో అంత ఆగమైతున్నారు అంత ఫాలోయింగ్ ఉంటుందా బ్రో నాలుగేళ్ళు ఐదు బ్రాంచ్లు బ్రాంచ్కి డెబ్బై మంది అంటే దగ్గర దగ్గర పదిహేను మంది గ్యాంగ్లర్ లీడర్ ఆ మాత్రం ఉండదా